హాయ్ అండి, ఈరోజు మన మిద్దె తోటలో కొన్ని నార్లు వేసుకోవాలనుకుంటున్నానండి. పచ్చిమిర్చి నారేసిన మంచిగా మొలిచింది, తర్వాత ముడత వచ్చిందండి. అందు గురించి ఇక ముడత వస్తే మనం వేసి కూడా వేస్ట్ కదని చెప్పేసి ఇక అప్పటిదప్పుడు నర్సరీకి పోయి కొన్ని నార్లు అయితే తెచ్చుకున్నా. 2 రకాల వంకాయలు తెచ్చుకున్నా, ఒకటేమో టమాటా తెచ్చుకున్నా, మరియు ఒకటి పచ్చిమిర్చి. 4 రకాలైతే నేను నార్లు తెచ్చుకున్నాను. ఇది వేరే పెద్ద చెట్లున్న నర్సరీ ఉంటది కదా, పెద్ద నర్సరీ. ఇదేమో ఒక నర్సరీ, ఇదేమో ఇంకోటి. అక్కడ నర్సరీకి ఇక్కడ షాద్నాలోనే ఇది తీసుకున్నా. మల్లె చెట్టు లేకుండే కదండి, గుండు మల్లె చెట్టు తీసుకున్నా. నా దగ్గర డబల్ మల్లె మొక్క ఉంది కానీ ఈ గుండు మల్లె లేదు. డబల్ మల్లె మొక్క కింద ఉంది, పైన కనకాంబరాలు ఉన్నాయి, దౌర్ణం ఉంది, అదే మర్మం అంటారు కదా, మర్మం ఉంది. మరియు కాకపోతే ఈ మల్లె చెట్టు లేదని నేను తెచ్చుకున్నా. ఇక్కడ కరివేపాకు అండి, కరివేపాకు కూడా లేదు. 2 సార్లు పెట్టుకున్నా, ఎందుకో అది సక్సెస్ కాలేదు. ఇది మూడోసారి అయితే నాటుకొని చూద్దాము. సబ్స్క్రైబర్ హేమలత సబ్స్క్రైబరు అడిగారండి, అనిత గారు అన్ని మొక్కలు ఉన్నాయి కదా, కరివేపాకు మొక్క కూడా నాటుకోండి అని అన్నారు. అయితే తను అడిగింది కదా, అయినా నేను కూడా ఎన్నోసార్లు మళ్ళీ మళ్ళీ తెచ్చి నాటుకుందామని అనుకున్నా. ఎలాగో నర్సరీకి పోయినా అని చెప్పేసి కలామాకు చెట్టు కూడా తెచ్చుకున్నా. ఈసారి అయితే సక్సెస్ కావాలని కోరుకుంటున్నా, మీరు కూడా సక్సెస్ కావాలని కోరుకోండి. ఎందుకంటే కలామాకు చెట్టు అంటే నాకు చాలా ఇష్టము. అయినా సరే 2 సార్లు పెట్టుకుంటే 2 సార్లు నాకు రాలేదు. ఇదే మూడోసారి. ఇక హేమలత గారు మీరు కూడా అడిగారు కదా, మీకోసం
ఈ కరివేపాకు మొక్క తెచ్చుకున్నాను.
నర్సరీకి పోయినా గుర్తొచ్చిర్రు ఈ చెట్టును చూడంగానే. అందు గురించి ఇక నాకు కూడా మొక్కుంటే మంచిగా ఉండాలనిపించింది. అందు గురించి కరివేపాకు, ఇది నాటు రకం కరివేపాకు తెచ్చుకున్నా, మంచి స్మెల్ ఉందండి. ఇవన్నీ మనము ఇప్పుడు నాటుకుందాం పదండి. ఇక్కడ చూడండి, ఇవి ఒక రకం వంకాయలు. ఇది నారు అంటే సారకలయ్యి, అది వైలెట్ కలర్ వంకాయలు తెచ్చుకున్నా, 4-5 మొక్కలు తెచ్చుకున్నా. మళ్ళీ ఇవేమో గ్రీన్ అన్నమాట, గ్రీను వంకాయ నారు. ఇది కూడా ఎంత బాగుందో చూడండి. నేను నారు వేసుకున్నా, బ్లాక్ వేసుకున్నా, 2-3 ఉన్నాయి. కాకపోతే నాకు ఇంకా 4-5 చెట్లు కావాలనిపించింది, అందు గురించి తెచ్చుకున్నా. ఆడైతే ఎక్కువ లేవండి, ఇవే ఉన్నాయి నాలుగు. ఇంకా చాలా రకాలు తెచ్చుకుందాం అనుకున్నా కానీ ఆడ లేవు. ఇది టమాటా, హైబ్రిడ్ టమాటా అన్నమాట. ఇదేమో పచ్చిమిర్చి చూడండి, ఇది పచ్చిమిర్చి అన్నమాట. ఇక్కడ మా షాద్నాలోనే లోకల్లో ఉంటదండి నర్సరీ, అక్కడ నుంచి తెచ్చుకున్నా. అయితే ఆయన ఫోన్ నెంబరు ఇస్తే ప్రాబ్లం అవుతుందని ఫోన్ నెంబరు వద్దమ్మా అని అన్నారు. ఫోన్ నెంబరు ఇద్దామనుకున్నా, ఎందుకంటే వాళ్ళకు ఎక్కడెక్కడికెళ్ళో ఫోన్ చేసి ప్యాక్ చేసి పంపించమంటుర్రంట, అందు గురించి ఇబ్బంది పెడుతుర్రు అని చెప్పేసి ఇక ఫోన్ నెంబర్ కూడా ఒకసారి ఎవరో పెడితే చాలా ఇబ్బంది పెట్టిర్రంట. అందు గురించి నేను కూడా ఫోన్ నెంబర్ ఏం తెచ్చుకోలేదు. మా షాద్నాలోనే లోకల్లో తెచ్చుకున్నా. ఎందుకంటే అడుగుతారు కదా ఫోన్ నెంబర్ ఇవ్వండి అనిత గారని, అందు గురించి ఆయనకి ఇబ్బంది పెడుతుర్రు అని చెప్పేసి ఆయన వద్దమ్మా ఫోన్ నెంబరు ఎందుకంటే నాకు వేరే వాళ్ళకి ఇస్తే నా నెంబరు వీడియోలో పెట్టిండ్రు. అప్పుడు నన్ను అయితే ఎక్కడెక్కడికెళ్ళో ఫోన్ చేసి అడుగుతుర్రు, నాకు పంపించడానికి ఇబ్బంది అవుతుంది. అందు గురించి ఇక నేను ఎవ్వరికి కూడా ఫోన్ నెంబరు ఇక అప్పటి నుంచి ఇవ్వట్లేదు. ఫోన్ నెంబరు ఇస్తే ఇబ్బంది అవుతుంది అని అన్నాడు. అందు గురించి నేను కూడా సరేలే అని లైట్ తీసుకున్నా. ఓకేనా అండి. ఇప్పుడైతే ఇవి నాటుకుందామండి. చూడండి, ఇక్కడ మొన్న నేను ఫిలప్ చేసుకున్నా కదా కొత్త మట్టి ఎరువు. ఇప్పుడు ఇవన్నీ నాటుకుందాం. ఎందుకంటే మొన్న వాటర్ పోసిన, ఇందులో వాటర్ పోసినాక కొంచెము గట్టిగా అయింది కదా. ఇట్లా వాటర్ పోసినాక కొంచెం మనం ఇట్లా అనుకుంటే మొక్క మంచిగా ఏళ్ళు మంచిగా ఫిట్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ వంకాయ నారు నాటుకుందామండి. 2 నాలుగు, ఇదొకటి ఇదొకటి, రెండు ఇట్లా జాయిన్ చేసి సెంటర్లో నాటుకుంటా. ఎందుకంటే మొక్క పెరిగితే మంచిగా ఇట్లా కొమ్మలు కొమ్మలుగా మంచిగా వస్తుంది. ఒక్కటైతే మళ్ళా దీనికి సపోర్ట్ లేనట్టుగా ఎట్లనో అవుతుంటుంది. నేను ఎప్పుడైనా ఇట్లా రెండు ఒకదాన పెట్టి నాటుకుంటా. ఒకటి పోయినా ఒకటి మంచిగా బతుకుతుంది అనమాట. ఇట్లా మంచిగా గుబూరుగా వస్తుంది ఇట్లా పెడితే. ఇక్కడ కూడా అంతే, రెండు రెండు నాటుకుంటా. ఇది గ్రీన్ అనుకుంటా, గ్రీను వైలెట్ కలరు రెండు తెచ్చుకున్నా. రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది. ఇది మనము విత్తనాలు వేసుకునే బదులు నర్సరీలో తెచ్చుకొని నాటుకున్నది బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఇక నారు వచ్చేటకల్లా టైం చాలా పడుతుంది. అయితే ఇంతకుముందు కూడా నేను నారు కొంచెం వేసుకున్నా, కొన్ని తొట్లు వేసుకున్నా, ఇంకా కొన్ని వేసుకుందాం అనేసి నేను పోయినా అనమాట నర్సరీకి. ఇగో ఇది కూడా వీళ్ళు కోకోపీట్లో పెడతారు. ఈ కోకోపీట్ అయితే ఊరికనే ఊసిపోతుంది అనమాట. ఈ మొత్తం ఈ 4-5 బకెట్లు అయితే నేను ఇదే నాటుకుంటానండి. వాయిలెట్ కలర్ అనమాట. వాయిలెట్ సార్ కలర్ ఉంటుంది కదండి, సార్ కలర్ వంకాయ వాయిలెట్ కలర్. ఇది ఈ మధ్యలో ఒకటి నాటుకుందాం. ఇది 20 లీటర్స్ బకెట్ అనమాట. పశువుల ఎరువు సగము, మట్టి సగము కలుపుకొని వేపపిండి కలుపుకొని నేను ఫిల్అప్ చేసుకున్నా కదా, వీడియో కూడా పెట్టాను కదండి, అదన్నమాట. ఇవి మంచిగా 40 రోజుల కల్లా పూత కాత అయితే వస్తుంది. 40 రోజుల టైం కల్లా పూత ఖాతాలో ఏ కూరగాయ చెట్లైనా కూడా 40 డేస్ కల్లా వస్తాయి అన్నమాట.
పచ్చిమిర్చి నాటుకుందామండి. పచ్చిమిర్చి అయితే మన గార్డెన్లో లేదు, అయిపోయింది. రెండు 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 నాటుకుంటున్నా. ఒక 4-5 కుండీల్లో అయితే నాటుకోవాలండి. 4-5 కుండీల్లో నాటుకుంటేనే మనకు ఇంటి పూర్తికి సరిపోతాయి. అందు గురించి ఇప్పుడు చూడు 4-5 కుండీల వంకాయలు నాటుకున్నా కదా, ఇంకా ఇంకా 4-5 కుండీల నాటుకుంటా వంకాయలు. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు నాటుకుంటున్నా. ఇప్పుడు మూడోది నాటుకోవడము. చూద్దాం, ఏడ ఖాళీగా ఉంటే ఆడ నాటుకుందాము. ముఖ్యంగా మనకు పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇంపార్టెంట్ కదా, రోజు అవసరం ఉంటాయి. అందుకే కొన్ని మొక్కలు ఎక్కువ నాటుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్రెడీ నేను నారు పోసుకొని నాటుకున్నా. కాకపోతే 5-6 మొక్కలే సక్సెస్ అయినాయి. మిగతా అన్ని నారు కొంచెం పడిపోయినట్టు అయ్యింది. నా 5-6 మొక్కలు ఈడ నాటుకున్నా, ఇగో ఇక్కడ రెండు రెండు నాటుకున్నా ఈ కుండీలో. మళ్ళీ అక్కడ, మళ్ళీ ఇక్కడ నాటుకున్నా చూడండి. ఇది నేను సొంతంగా నారు పోసుకొని నాటుకున్న మొక్క అన్నమాట. ఇది వాయిలెట్ కలర్ అన్నమాట. ఇప్పుడు నేను నారు తెచ్చుకున్నా చూడు, అదే కలరు. ఇక్కడ ఒక్కటి సక్సెస్ అయింది మంచిగా. ఇవేమో చిన్న చిన్నగా ఉన్నాయి, ఇవి కూడా వస్తాయి. అయితే 3 కుండీలు అయితే నాటుకున్నా. ఇక ఇంకా కొన్ని పోయినా కదా అని చెప్పి ఇంకా కొన్ని తెచ్చుకున్నా నర్సరీ నుంచి. నారైతే నర్సరీకి వెళ్ళి తెచ్చింది లేతగా ఉందండి. మరి ఇది కూడా సక్సెస్ అవుతుందో కాదో, కొంచెం పెద్దగా ఉంటే బాగా. ఆడ లేవు, ఆడ మొత్తం చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. మొత్తము నర్సరీలో అయితే మొక్కలన్నీ అయిపోయినాయి. ఇక ఇదే సైజు ఉన్నాయని తెచ్చుకున్నా. చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుతాయో. చూడండి, ఒక్కటే ఒక మొక్క మిగిలింది. ఒక్క మొక్క నాటుకుందాం. చూడండి, లేతగా ఉంది మొక్క. కొంచెం పెద్దగా అయినుంటే గట్టి, కొంచెం ఇంకా కొంచెం ఇంత హైట్ ఉంటే సక్సెస్గా పెరుగుతుంది అనమాట. కొంచెం ఇది లేతగా ఉంది కాబట్టి ఇక వస్తాయో రావో డౌటే. ఇక చూద్దాం ఎంతవరకు వస్తాయో. ఇక్కడ ఇంకా కొన్ని వంకాయ నారు మిగిలిందండి, పెట్టుకుందాం, నాటుకుందాం. కుండీలు ఉన్నాయి కదా, ఒకసారి వంకాయ నారు నాటుకుంటే 2 years వరకు వస్తుందండి. నా దగ్గర ఉండి ఉండి అన్నీ ఒకటేసారి అయిపోయినాయి వంకాయలు.
ఇది పాత మొక్క తీసి పెట్టుకుంటున్నానండి. ఇక చూడండి వానపాములు ఎంత బాగున్నాయో మన గార్డెన్లో. ఇక చూడండి వానపాములు అన్ని కుండీల్లో వానపాములు ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఇగో చూడండి వానపాములు అయితే మస్తు వానపాములు ఉన్నాయి. ఇగో చూడండి చిన్న చిన్న ఉన్నాయి. ఇగో ఇవి ఉంటే మట్టి గుల్లగా ఉంటుంది అనమాట, పొడి పొడిగా ఉంటుంది. అన్ని కుండీల్లో వచ్చినాయి వానపాములు అయితే మన గార్డెన్లో. ఇగో చూడండి, ఇగో వీటిని, ఇగో ఈడొకటి ఉంది, ఇగో ఈడు ఉంది కదా, ఈడొకటి ఉంది, ఇగో మళ్ళీ ఇగో ఈడొకటి ఉంది. చాలా ఉన్నాయి వానపాములు. ఇగో ఈడ ఇందులో కూడా నాటుకుందామండి వంకాయ మొక్క. వాటర్ పోయాలి, ఆరిపోతున్నాయి ఎంబడెంబడే వాటర్ పోయాలి. నేను టమాటా మళ్ళీ ఇంతగానం టమాటాలు ఉండంగా మళ్ళీ టమాటాలు ఎందుకు తెచ్చుకుర్రు అనిత గారు అని అడగొచ్చు. ఇప్పుడు అవి హీల్డ్ అయిపోయేసరికి ఇవి మళ్ళీ పూత ఖాతాలకు వస్తాయి కదా, అందు గురించి మనకు ఎప్పుడు కంటిన్యూగా పచ్చిమిర్చి టమాటాలు అయితే అవసరం ఉంటాయి కదండి. అందు గురించి అవి అయిపోయే లోపు మళ్ళీ అవి పూత ఖాతాలు వస్తాయి. ఎండాకాలంలో మళ్ళీ మనకు టమాటాలు రేటు పెరిగితే కష్టమవుతుంది కదా, అందు గురించి ముందు జాగ్రత్తగా ఇప్పుడే టమాటా మొక్కలు తెచ్చుకొని నాటుకుంటున్నా. అవి అయిపోయే లోపు ఇవి వస్తాయి అన్నమాట. పోయిన సంవత్సరము రేట్ ఎట్లా పెరిగింది చూసిర్రు కదా. నేను అప్పుడు టమాటా మొక్కలు వేసుకుందాంలే వేసుకుందాంలే అని నిర్లక్ష్యం చేసిన, ఫుల్ రేటు పెరిగింది అప్పుడు. ఇది వాటర్ కూడా పోయలేదు ఇంట్లో మట్టిలా, తర్వాత పోసుకుందాం. ఆ బకెట్లలో కొన్ని పోసుకుని ఉంటే ఇందులో అసలే పోసుకోలే మట్టిని నింపుకున్నాక. రెండు రెండు నాటుకుంటున్నా, రెండు రెండు మొక్కలు. వీటికి ఫస్ట్ వాటర్ పోసుకుందామండి, ఎందుకంటే ఆరిపోతున్నాయి. తర్వాత వేరే మొక్కలు నాటుకుందాం. కానీ ఇందులో వాటర్ పోసుకుందామండి, ఎందుకంటే మొక్కలు ఆరిపోతున్నాయి. ఫస్ట్ వాటర్ పోసుకున్న తర్వాత మిగతా నాటుకుందాం. ఇక్కడ ఫస్ట్ వాటర్ పోసుకుందామండి, ఎందుకంటే ఇట్లా ఆరిపోతున్నాయి ఎంబడే. ఇది చిన్న నారు కదా, లేత నారు కదా, వాటర్ ఎంబడే పోయాలన్నమాట.
మిగతా ఈ కల్లామక్క చెట్టు ఈ నీళ్ళు పోసినాక కల్లామక్క చెట్టు మల్లె చెట్టు నాటుకుంటా. ఇట్లా కొంచెం మొక్క గట్టి అయ్యేంత వరకు మనము ఈ షవర్ తోటే వాటర్ పోసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువనే పడతాయి, ఫస్ట్ కదా స్టార్టింగ్, మట్టి డ్రై ఉంది కింద, అందు గురించి కొన్ని వాటర్ ఎక్కువనే పోసుకుందాం. ఇప్పుడు కొంచెం పచ్చిగా ఉంది కాబట్టి కొన్ని కొన్ని వాటర్ పడతాయి, డ్రై ఉన్న దగ్గర ఎక్కువ పడతాయి అన్నమాట. ఇట్లా అన్నిటికీ ఇట్లా షవర్ తోటి నీళ్ళు నిదానంగా పోసుకోవాలన్నమాట. ఇట్లా పోసుకుంటే మొక్కలు ఖరాబ్ కాకుండా ఉంటాయి. నర్సరీలో మొక్కలు అయితే చాలా లేతగా ఉన్నాయండి, రెండు రెండు ఆకుల మీదనే ఉన్నాయి, ఆడ మొత్తం అయిపోయినాయి. కొంచెం పెద్ద పెద్దవి చూసి అయితే నేను తెచ్చుకున్నా. ఇక అయితే ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి ఇవి ఎంతవరకు సక్సెస్ అవుతుందో అయితే నాకైతే తెలియదు. నాటనైతే నాటుకున్నా. ఇంకా కొంచెం పెరిగితే స్టిఫ్గా ఉంటాయి అన్నమాట. ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి ఇట్లా వంగిపోయినట్టు అవుతున్నాయి చూడండి. ఇట్లా ఇగో ఇట్లా తలకాయలు ఇట్లా ఇట్లా డౌన్ చేసినాయంటే లేతగా ఉన్నట్టు. ఇట్లా పడిపోవద్దు నారు ఎప్పుడే కానీ స్టిఫ్గా నిలబడాలి. కానీ సక్సెస్ అవుతుందో ఏమో చూడాలి.
సైడ్ కోసుకుంటానండి, ఎందుకంటే మొక్క మీద పోస్తే మొక్క అడ్డం పడుతుంది. చూడండి దొడ్డు మల్లె చెట్టు చాలా బాగుందండి. ఇగో ఈ డ్రమ్ము ఖాళీగా ఉంది, ఈ డ్రమ్ము ఖాళీగా ఉంది. ఈ డ్రమ్ములా నాటుకుందాము, ఎందుకంటే మల్లె చెట్టు అన్నప్పుడు కొంచెం డ్రమ్ములు ఉంటేనే బాగుంటది కదా. ఇది తీసుకొని నాటుకుందామండి. చూడండి ఇట్లనే నాటుకుందాము. ఇట్లా మల్లె చెట్టు, గుండు మల్లె చెట్టు అంటే నాకు చాలా ఇష్టము. అయితే నాకు ఇన్ని రోజులు దొరకలేదండి. నిన్న నర్సరీ కోత అయితే దొరికింది, హ్యాపీ అనిపించింది నాకు. నా దగ్గర డబల్ మల్లె, త్రిబుల్ మల్లె ఉంది, కాకపోతే ఈ గుండు మల్లె లేదనమాట. ఇది చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇగో ఇది ఇలా పోసుకుందాము. ఎందుకంటే మన గార్డెన్లో మర్మం ఉంది, మళ్ళీ కనకాంబరాలు ఉన్నాయి. ఈ మల్లె చెట్టు ఒకటి ఉంటే మనం మూడు కలిపి మనము అల్లుకొని పెట్టుకోవచ్చు, దేవుళ్ళ కూడా పెట్టుకోవచ్చు, మంచిగా అందం అనిపిస్తుంది అనమాట. మీరు చూస్తుండ్రు కదా మన గార్డెన్లో మర్మం ఎంతగానో వస్తుందో. మర్మంలో కలిపి కనకాంబరాలు, మల్లె పువ్వులు, మర్మం మూడు కలిపి మనము మాల లెక్క కట్టుకొని మనం పెట్టుకోవచ్చు, దేవుళ్ళకి పెట్టవచ్చు. చూడండి మొగ్గలు ఎంత బాగున్నాయో. చూడండి చిట్టి గుండు మల్లెలు అయితే స్మెల్ సూపర్ వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి చూసే తెచ్చుకున్నా నేను. ఇక్కడ కూడా వాటర్ పోసుకుందాం. ఇట్లా పెద్ద పెద్ద కంటైనర్లో ఉంటే చెట్లు చాలా రోజులు వస్తాయి అన్నమాట, మళ్ళా మళ్ళీ తీయకుండా. ఎన్నో రోజుల నుంచి అనుకున్నా మొక్క తెచ్చి నాటుకుందామని, ఈ రోజు వీలైంది చూడండి. దేనికైనా టైం రావాలి. చూస్తారు కదా, ఇప్పుడైతే హ్యాపీ నాకైతే నా గార్డెన్లోకి గుండు మల్లె మొక్క అయితే వచ్చేసింది. ఈ కరివేపాకు మొక్క అయితే ఇగో ఈ సిమెంట్ కుండీలో నాటుకుంటున్నానండి. ఇలా ఒక వంకాయ మొక్క ఉండే కదా, చాలా వంకాయలు వస్తుండే, మీకు కూడా తెలుసు అనుకుంటా. చూసే ఎప్పుడు రెగ్యులర్ గా నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. ఇలా పెద్ద వంకాయ మొక్క ఉండే, ఇక తీసేసిన, 2 ఏళ్ళకి ఎక్కువైతుంది, ఇంకా మళ్ళీ ఎన్ని రోజులు ఉంటుందని తీసేసిన. ఇప్పుడు ఇందులో మనము ఈ కలామాకు మొక్క అయితే నాటుకుందాం. ఇగో ఇది చాలా పెద్దది, పండ్ల చెట్లు పెట్టుకునే సిమెంట్ కుండి. 2 ఫీట్ల వెడల్పు, 2 ఫీట్ల పొడవు ఉంది ఈ సిమెంట్ కుండి. ఈ కలామాకు చెట్టు అయితే మంచిగా సక్సెస్ అవుతుందని అనుకుంటున్నా ఈసారి అయితే.
ఇక్కడ కొంచెం గట్టిగా ఉంటుంది కింద మట్టి, కొంచెం తీసేద్దాం, కొంచెం ఇట్లా తీసేద్దాం. గట్టిగా ఉంటుంది రాయిలాగా. చూడండి, ఇట్లా వేలు కనిపించేటట్టు ఇట్లా పెట్టుకోవాలి. దేవుని దయ వల్ల ఇది ఒక్కటన్నా సక్సెస్ అయితే బాగుండు. నేను 2 సార్లు పెట్టుకుంటే ఫెయిల్ అయిందని చెప్పాను కదండి. నాకు కరివేపాకు అంటే చాలా ఇష్టము. నేను ఇంట్లో కూడా చాలా వాడతాను అనమాట. కరివేపాకు కింద ఉంది, కాకపోతే పైన కూడా ఒకటి ఉంటే బాగుండనే ఉద్దేశంతో 2 సార్లు నాటుకుంటే ఫెయిల్ అయింది కదా అని చెప్పి కొంచెం నేను నిర్లక్ష్యం చేసిన. ఇప్పుడు ఎలాగో పోయినా కదా, ఇక మా సబ్స్క్రైబర్ కూడా అన్నది కదా అని చెప్పేసి గుర్తొచ్చి ఇక నేను ఈ మొక్క నాటుకుంటున్నా. కొంచెం పోసుకుందాం మట్టి. చూడండి, ఇట్లా సెంటర్లో నాటుకున్నా. కొంచెం అయితే ఇట్లా వాటర్ పోస్తే మట్టి అనుగుతుంది. అప్పుడప్పుడు పోషకాలు కూడా ఇవ్వాలంటే కొంచెం వెళ్తి ఉంచుకున్నా నేను. ఇట్లా కొంచెం ప్లేస్ ఉంచుకోవాలన్నమాట. ఏదన్నా మనం పోషకాలు ఇచ్చినప్పుడు మొక్కకు అందేటట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుందాము. చూడండి, ఈ మొక్క పెట్టుకున్న తర్వాత కుండీకే అందం వచ్చింది. ఇది నాటు కరివేపాకు అనమాట. చాలా మంచి స్మెల్ ఉంది. చాలండి. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని మొక్కలు నాటుకునే విధానము. ఎందుకంటే నేను అప్పుడు ఒకరోజు సీడ్స్ వేసినప్పుడు కూడా కొంతమంది సబ్స్క్రైబర్, కళ్యాణి అనే సబ్స్క్రైబర్ కూడా అడిగారండి, మీరు నర్సరీ నుంచి అయినా సరే మామూలుగా మీరు నారు పెంచుకున్నా సరే మీరు మొక్కలు తెచ్చినప్పుడు నాటుకునే విధానం కూడా చూపించండి అనిత గారు అని చెప్పారు. అయితే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో నేను ఇప్పుడు మొక్కలు నాటుకునే వీడియో మీకు చూపించాను. నేనైతే ఇలాగే నాటుకుంటానండి మొక్కలు. ఎలా ఉందండి నేను నాటుకునే విధానం? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.